మనం నేర్చుకున్న పాఠాలు, గుణపాఠాలు ఇవి. నేర్పించిన 1 నుండి 5వ తరగతి వరకు ఇంతవరకు మనకు నేర్పించింది తప్పు, రైట్ అన్నీ నేర్పించింది ఒకటే, ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయులు కూడా మన పాఠశాలలోనే ఉంటారు. అలాంటి పాఠశాలలో పేద ధనిక లేకుండా ఆ పాఠశాలలోని ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్లానే ఉంటారు. మీరు ఒకసారి థాట్ చేయండి, మీ ఫ్రెండ్ రిచ్చా, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడే. అలాంటి ఫ్రెండ్ ఇప్పుడు నీ పక్కన ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించండి. ఇంకా హై స్కూల్కి వెళ్తున్నాం, సంతోషంగా ఉంటాం, చాలామంది సంతోషంగా ఉంటారు. హై స్కూల్కి వెళ్తున్నాం, కానీ అక్కడికి వెళ్ళాక కొత్త పరిచయం, ఇంకా కొత్త ఉపాధ్యాయులు, చాలా అంటే చాలా ఎక్కువ మంది విద్యార్థులు ఉంటారు. మీరు ఒకటి గమనించండి, మీ స్కూల్లో చిన్న స్కూల్లో చదువుతున్నప్పుడు ఎంపీపీఎస్ స్కూల్లో మండల పరిషత్, ఆ స్కూల్లో ఎంతమంది ఉంటారండి? మ్యాక్సిమం చాలా తక్కువ మంది ఉంటారు కదా. ఇందులో చాలా అంటే చాలా. ఇక్కడికి వచ్చాక అమ్మ నాయనో ఇంతమందా అంటూ చాలామంది షాక్ అయిపోతారు. అప్పుడప్పుడు చిలిపి చిలిపి పనులు చేస్తాం అక్కడ, చిలిపి చిలి అల్లర్లు, ఇంకా ఎన్నో ఉపాధ్యాయులకు దొరకకుండా చేసే పనులు. ఇంకా హై స్కూల్లోకి అడుగు పెట్టేగానే ప్రేయర్ అవుద్ది. అప్పుడండి స్టార్ట్ అవుతుంది అసలైన అల్లర. ఏంటంటే ఇక కథలోకి వెళ్దాం. హై స్కూల్కి అడుగు పెట్టగానే ప్రేయర్ అవుద్ది. అప్పుడు ఇక్కడ కూడా ప్రేయరా అని గట్టిగానే అమ్మాయిలు అబ్బాయిలు అందరు నవ్వుతారు. అప్పుడు పీటీ కరెక్ట్గా కర్ర పట్టుకుని వచ్చి ఎవర్రా ఎవర్రా అది అనుకుని అందరు గట్టిగా చెప్తాడు.
అప్పుడు ఫ్రెండ్స్ అందరు నవ్వుతూ ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్గా ప్రేయర్ అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ రౌండ్ అనేది ఉంటుంది. అనౌన్స్మెంట్ రౌండ్లో హెచ్ఎం సార్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇంకా సార్స్ అండ్ టీచర్స్ని అక్కడే ఇంట్రడ్యూస్ చేస్తారు. దానిలో ఒక టీచర్ అందంగా, ఇంకో టీచర్ పొట్టిగా, ఇది మామూలే కానీ ఒక టీచర్ మాత్రం పొడవుగా అందంగా ఉంటుంది. దానిలో బాయ్స్ అందరూ అరుస్తారు, అరే టీచర్ వచ్చారా, టీచర్ వచ్చారా, టీచర్ వచ్చారా అని. గట్టిగా అరవడంతో అలా సరదాగా అనౌన్స్మెంట్ జరిగిపోతుంది. ఇలా మొత్తానికి క్లాస్ ఎంటర్ అవగానే ఇద్దరు స్నేహితులు పరిచయం అవుతారు. అసలైన హీరోలు, అసలైన విలన్లు దానిలోనే ఉన్నారు. అతని పేరే శ్రీను అండ్ వంశీ. శ్రీనులో మనం మెయిన్ క్యారెక్టర్ శ్రీను, ఇందులో వంశీ. శ్రీను మాత్రం విచ్చలవిడిగా అల్లరి చేస్తూ ఉంటాడు, కానీ వంశీ మాత్రం అలా కాదు. టాపర్. టాపర్ అంటే చదువుతాడు, కానీ చదువుతూ అల్లరి చేస్తాడు, అలాంటి టాపర్. ఇంకా వంశీ వచ్చి శ్రీను ఇక్కడ మన ఇద్దరం కూర్చుందాం అనుకొని కూర్చుంటారు. అది ఎక్కడో కాదు, బ్యాక్ బెంచ్. బ్యాక్ బెంచ్ అంటే ఎన్నో మెమోరీస్, మెమోరీస్తో పాటు ఇంకా ఎన్నో షేరింగ్స్, ఇంకా షాప్లో కొనుక్కున్నవన్నీ తెచ్చి వాడికి ఇవ్వడం, ఇంకా మర్చిపోయినా వాడు ఇంకా షాప్కి రాకపోయినా వాడు తెచ్చి మరీ ఇవ్వడం, ఇంకా వాడు రాకపోతే ఆ రోజు మొత్తం మరి వేరే ఫీలింగ్ వచ్చేస్తుంది. మీరు అక్కడ గమనించవచ్చు, వేరే ఫీలింగ్ అంటే అరే నరకంకి, అరే నరకం దగ్గరలో ఉన్నాను రా నేను అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా వచ్చాక ఇంటికి వెళ్ళిపోయాక అమ్మయ్య క్లాస్ అయిపోయింది, రేపు వస్తాడు కదా మా వాడు అనుకునే ఒక ఫీలింగ్ ఉంటుంది. వీడు రాకపోతే వాడు ఫీలింగ్ అవ్వడం, వాడు రాకపోతే వీడు ఫీల్ అవ్వడం. ఇంకా టాపర్స్, టాపర్స్ అన్నాక ఏముంటుంది ఫ్రెండ్స్, ఇంకా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం, ఇంకా 6th class నుండే వాడు చదవడం మొదలు పెట్టడం. 6th class నుండే బాగా హార్డ్ వర్క్ చేసి 10th క్లాస్లో ఇంకా ఎక్కువ మార్క్స్ని గెయిన్ చేసుకోవాలనే ఆలోచన మాత్రం నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. ఇంకా అమ్మాయిల్లోనూ కూడా అందరూ టాపర్స్ అని అనుకుంటాం, కానీ చాలా తక్కువ మంది అండి అమ్మాయిల్లోనూ కూడా టాపర్స్. మనం చూస్తాం, అందంగా ఉంటుంది కదా అమ్మాయి, ఆ అమ్మాయి టాపర్ అనుకుంటా. నేను అలానే అనుకున్నా, మీరు కూడా అలానే అనుకుంటారా? అలా అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇంకోళ్ళు ఉంటారు బాగా వెనకబడిన బ్యాచ్, కానీ ఆ బ్యాచ్ మెమరీస్ మాత్రం ఎల్లప్పుడూ అలా షేరింగ్ చేస్తూనే ఉంటారు. అలాంటి టాపర్స్, ఇంకా అలాంటి బ్యాక్ బెంచెస్, ఇలా ఎన్నో ఉంటాయి. అలాంటి రూమ్లో అడుగుపెట్టాం. అదే ఆరో తరగతి. ఆరో తరగతి రూమ్లో ఎంటర్ అయిన వెంటనే బాయ్స్ అందరూ ఇంకా హ్యాపీగా గంతులు వేస్తారు. హ్యాపీగా గంతులేసి హ్యాపీగా మాట్లాడుకుంటారు. ఇంకా చాలా చాలా విషయాలు ఉంటాయి. ఇంకా అవన్నీ అయిపోయాక ఒకే ఒక్క క్లాస్ టీచర్ ఉంటారు ఫ్రెండ్స్. 6th class మొత్తాన్ని పరిపాలించిన వాడు, కింగ్ లాంటి వాడు, ఉపాధ్యాయుడు. ఇంకా వారే సారైనా టీచర్ అయినా దీనిలో సార్ ఉంటారు. ఆ సార్ మాత్రం స్ట్రిక్ట్. ఆ స్ట్రిక్ట్ మీరైనా కామెంట్ చేయండి. ఇంకా మీకు వచ్చిన స్ట్రిక్ట్ అయిన సారు క్లాస్ టీచర్గా వస్తే మాత్రం వేరే లెవెల్ ట్విస్ట్. ఆ ట్విస్ట్ కావాలంటే ఎపిసోడ్ 2 వరకు వెయిట్ చేయండి. ఎపిసోడ్ 2లో మనం ఇంకా ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ట్విస్టులు మాత్రం ఉంటాయి. అలాంటి ట్విస్టులు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటల సింబల్ని కొట్టి మా వ్లాగ్స్ ఇంకా మా లాంటి మూవీస్, స్క్రిప్ట్ మూవీస్కి సపోర్ట్ చేసిన వారు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఎపిసోడ్ 2 వరకు వెయిట్ చేస్తారని కోరుకుంటూ సెలవు కోరుతున్నా.